బాల వినాయక యూత్ కొత్తపేట వారి ఆధ్వర్యంలో మన నక్కపల్లి గ్రామంలో ఎప్పుడూ లేని విధంగా కని విని ఎరిగినటువంటి రీతిలో ఆకాశాన్ని అంటే విధంగా ఈ కార్యక్రమాలు గత వారం రోజుల నుంచి నిర్వహించుకోవడం నిజంగా మనం అంతా కూడా అదృష్టంగా భావిస్తున్నామండి. అయితే ముఖ్యంగా ఈ రోజు నిర్వహించినటువంటి ముగ్గుల పోటీల్లో విద్యార్థులైతేనేమి, తల్లిదండ్రులు అయితేనేమి, గ్రామ పెద్దలైతేనేమి అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం గావించారంటే నిజంగా అది మనం చేసుకున్నటువంటి ఒక అదృష్టంగా భావిస్తున్నామండి. అయితే మరుగున పడిపోతున్నటువంటి సంస్కృతి సంప్రదాయాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం మన మీద ఎంతైనా ఉంది. రాబోయేటటువంటి తరానికి కూడా మనం ఇటువంటి సంస్కృతి సంప్రదాయాలు అందించవలసినటువంటి బాధ్యత కూడా మన మీద ఉన్నదండి. ఈరోజు 22 మంది ఉత్సాహంగా ఈ ముగ్గురు పోటీలో పాల్గొన్నారు. అందులో చెప్పుకోదగినటువంటి విషయం ఏంటంటే విద్యార్థులు చాలా ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొనడం, ఒకరిని మించిన వారు ఒకరుగా ఉన్నట్లుగా చాలా చక్కగా ఈ ముగ్గులు పోటీలో పాల్గొనడం, అంతేకాకుండా పిల్లల్లో దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను బయటికి వెలికి తీయడానికి ఈ ముగ్గుల పోటీలు చాలా చక్కగా దోహదపడతాయండి. కాబట్టి మన సంస్కృతి సంప్రదాయాలు, మన ఆచారాలు వీటినన్నింటినీ కూడా పరిరక్షించుకోవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. మనం ఏ దేశంలో ఉన్నా, మనం ఏ స్థాయిలో ఉన్నా, మనం ఎక్కడున్నా సరే మన సంస్కృతి మనమే పరిరక్షించుకోవాలి. విదేశీయులందరూ కూడా మన సంస్కృతిని ఆచరిస్తూ ఉంటే మనం విదేశీ సంస్కృతిని ఆచరించేటువంటి రోజులు వచ్చాయండి. కాబట్టి అటువంటి రోజులు పోవాలి. మనం రాబోయేటటువంటి రోజుల్లో దేశం అంతా కూడా, ప్రపంచమంతా కూడా మన వైపే చూసేలా మనం గర్వపడేటటువంటి స్థాయిలో మనం తయారు కావాలి అంటే మన సంస్కృతి సంప్రదాయాలని పరిరక్షించుకోవాలండి. ఇప్పుడిప్పుడే ఇంకా పూర్వ గ్రామాల్లో పూర్వ వైభవం అనేటువంటిది ఉట్టిపడుతుంది. వినాయక చవితి అయితేనేమి, సంక్రాంతి సంబరాలు అయితేనేమి, ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ముగ్గుల పోటీలు కానీ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు కానీ నిర్వహించుకోవడం, అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటువంటిది నిజంగా అభినందించదగినటువంటి విషయంగా భావిస్తున్నామండి. ఈరోజు ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ప్రైజులు వచ్చాయా లేదా, నాకు బహుమతి వచ్చిందా లేదా అనేటువంటిది ప్రధానం కాదు. మనం భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నామా లేదా అనేటువంటిది మాత్రమే మనసులో మంచి చిత్తశుద్ధి కలిగి మనసులో మంచి భావంతో ఈ కార్యక్రమంలో పాల్గొనడమే ముఖ్య ఉద్దేశ్యంగా మనం పెట్టుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనాలని అందరూ కూడా అదే ఉద్దేశంతో పాల్గొని ఉన్నారని భావిస్తున్నాం. కాబట్టి మీ అందరికీ కూడా ఆ స్వామివారు, ఆ వినాయకులు, విఘ్నేశ్వర స్వామివారు సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ఇచ్చి మీ అందరినీ కూడా కుటుంబాలతో చక్కగా భోగభాగ్యాలతో తొలతూగాలని, విలసిల్లాలని, మరి ఆ స్వామివారి యొక్క కృప మీ అందరి మీద ఉండాలని మనసా వాచా కర్మణ నేను కోరుకుంటూ ఇప్పుడు ప్రైజులు.